కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండలం చిన్న శంకర్లపూడి గ్రామంలో అర్ధరాత్రి అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా దళిత వాడలో ఆరు ఇండ్లు పూర్తిగా దగ్ధం కావడంతో వాటిలో నివాసముంటున్న ఆరు కుటుంబాలకు చెందినవారు నిరాశ్రయులయ్యారు. విషయం తెలుసుకున్న స్థానిక టీడీపీ నేతలు వెంటనే ఎమ్మెల్యే సత్యప్రభకు సమాచారం ఇవ్వగా ఎమ్మెల్యే ఆ ప్రాంతాన్ని పరిశీలించి బాధిత కుటుంబాలను పరామర్శించారు. ప్రమాదం జరిగిన తీరు, నష్టం వివరాలను బాధిత కుటుంబాలను అడిగి తెలుసుకున్నారు. బాధిత కుటుంబాలు కట్టుబట్టలతో మిగిలామని ఎమ్మెల్యే వద్ద విలపించారు. బాధిత కుటుంబాలను ఓదార్చిన ఎమ్మెల్యే అధికారులతో మాట్లాడి ప్రభుత్వం తరపున బాధిత కుటుంబాలకు అందాల్సిన సహాయం వెంటనే అందేలా చూడాలని కోరారు. బాధిత కుటుంబాలకు బట్టలు, నిత్యావసర వస్తువులు ఎమ్మెల్యే అందజేశారు. ధైర్యంగా ఉండాలని, ప్రభుత్వం అండగా ఉంటుందని ఈ సందర్భంగా బాధిత కుటుంబాలకు ఎమ్మెల్యే భరోసా ఇచ్చారు. కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి శ్రేణులు పాల్గొన్నారు.